సినిమాకే సినిమా చూపిస్తున్నారు మన టాలీవుడ్ జనాలు. ఎంతటి పెద్ద సమస్యకైనా ఏదో ఒక సందర్భంలో ఎక్కడో దగ్గర పరిష్కారం లభిస్తుంది. దేశాల మధ్య యుద్ధమైనా సరే చర్చల ద్వారానో మధ్యవర్తి ద్వారానో ఎండ్ బజర్ అయితే మోగుతుంది. కానీ ఇదేంటి, టాలీవుడ్ సమస్య రోజు రోజుకి పీకి పాకమవుతోంది. కానీ ఓ పట్టాన కొలిక్కొచ్చేలా మాత్రం కనిపించడం లేదు. ఇంతకీ ఫెడరేషన్ వర్సెస్ ప్రొడ్యూసర్స్ మధ్య వేజెస్ వార్కి తెర పడుతుందా?
టాలీవుడ్ సమస్య కొలిక్కి వచ్చే దారే కనిపించడం లేదా? పరిష్కారం బదులు కుట్రలు కుతంత్రాలు జరుగుతున్నాయా? ఫెడరేషన్ ను నిర్మాతలు చాలా లైట్ గా తీసుకుంటున్నారా? బ్రిటిష్ రూల్ విభజించు పాలించు తరహాలో ప్రొడ్యూసర్స్ కార్మిక సంఘాలను చీల్చేందుకు పావులు కదుపుతున్నారా? అసలు పది శాతం ఇవ్వడమే ఎక్కువ అంటూ ప్రొడ్యూసర్స్ కార్మికులను గేలి చేస్తున్నారా? అంటే అవుననే వాపోతోంది ఫెడరేషన్.
మనకు గతంలో నైన్ టు నైన్ అంటే వన్ అండ్ హాఫ్ వచ్చేది, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ తీసేసి nine to nine single call sheet చేయమని అడుగుతున్నారు. మేము దానికోసం పోరాడుతున్నాము. వారు ఇప్పటికప్పుడు ఈ కండిషన్లు ఒప్పుకుంటేనే మేము వేతనాల గురించి మాట్లాడుతామంటున్నారు. అప్పటికి కూడా నిన్న అందరం కూడా సరే ఈ కండిషన్ ఒప్పుకుంటే ఏం పెంచుతారో చెప్పండి అంటే వారు చెప్పట్లేదు. విభజించి పాలించే విధంగా అక్కడ నిర్ణయాలు ఉంటున్నాయి. మన హక్కులు సాధించుకోవడానికి, మన వేతనాల పెంపుకి మనందరం కూడా కలిసికట్టుగా ఉండవలసిన సమయం ఉంది.
ఇది టాలీవుడ్ లో పరిస్థితి. కండిషన్స్ వాళ్లే పెడతారు, ఎంత పెంచుతారో చెప్పరు, ఎవరికి పెంచుతామో క్లారిటీ ఇవ్వరు. అందరికీ సమానంగా వేజెస్ ఉండాలని తామడిగితే కొత్త కండిషన్స్ తెరపైకి తెస్తారంటూ కార్మిక నాయకులు వాపోతున్నారు. పైగా వేతనాలు పెంచకపోగా తమ ఐక్యతను దెబ్బతీసేలా కుట్ర చేస్తున్నారంటూ మండిపడుతున్నారు. ఏదో ఒకల సమ్మెను పచ్చిగా ఉంచి ఫెడరేషన్ను చీల్చాలన్న ప్లాన్లో నిర్మాతలు ఉన్నారంటూ ఫెడరేషన్ నుంచి వినిపిస్తున్న ఆరోపణలు.
ఐక్యతను కూడా వాళ్ళు చూసి ఓర్వలేక కొందరు మీరు టెన్ పర్సెంటే ఎక్కువ, ఏదో ఎలక్షన్ రాజకీయాలు చేస్తున్నారు అని వివిధ రకాలుగా మాట్లాడుతూ మనలో చొరబడి మన ఐక్యత రాగాన్ని విభజించడానికి చాలా శక్తులు పనిచేస్తున్నాయి. అటువంటి శక్తుల్ని మనం అడ్డుకట్ట వేసి మనం ఒక ఏకపక్షంగా ఉన్నాము.
అయితే నిర్మాతల వాదన మరోలా ఉంది. వేతనాలు పెంచేందుకు సిద్ధంగా ఉన్నామని ఫెడరేషన్ నుంచే క్లారిటీ రావడం లేదంటున్నారు. పైగా అనవసరమైన వివాదాలు చోటు చేసుకునేలా లీకులిస్తున్నారంటూ ఆరోపిస్తున్నారు.
కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పిన దాని ప్రకారం మేము టాలెంట్ని ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు, ఎవరితో అన్నా వర్క్ చేయొచ్చు. ఇప్పుడు మేము చెప్తున్న వీటిని అన్నింటినీ ఏదో మేము కార్మికులకి ద్రోహం చేస్తున్నాం అన్నట్టు మాట్లాడుతున్నారు. మేము ఎప్పుడూ కార్మికులకి ద్రోహం చేయలేదు. నిర్మాతలు ఎప్పుడు ఒక కరోనా వచ్చినప్పుడు ఒక ఛాంబర్ నిలబడింది అందరి తరఫున. ఇప్పుడు ఎనీ కెలామిటీ వచ్చినప్పుడు అందరూ ఛాంబర్ కార్మికుల వైపే ఉంటుందండి. కానీ ఇవన్నీ మిస్లీడింగ్గా అనవసరంగా బయటికి పంపిస్తూ ఉన్నారు. ఇటువంటి ఇటువంటివి వాళ్ళు మానుకుంటే బాగుంటుంది.
మామూలుగా నెలలో పది రోజులు సెలవులుంటాయని మళ్లీ సండే మరో హాలిడే ఎందుకు అడుగుతారంటున్నారు నిర్మాతలు. ఇదివరకు ఒప్పుకున్న కండిషన్స్ పై మాట నిలబెట్టుకోలేదని, ప్రొడక్షన్ కాస్ట్ ఇప్పుడు చాలా పెరిగిందని తమ సైడ్ నుంచి కూడా ఆలోచించాలంటున్నారు ప్రొడ్యూసర్స్.
ఎలిగేషన్ ఏదైతే జరుగుతుందో మార్కె బయట మీడియాలో కానీ లేకపోతే త్రూ మీడియా జరుగుతుందో అది కరెక్ట్ కాదండి.
ఈసారి కూడా మేము రెడీగానే ఉన్నామని చెప్తూనే ఉన్నామండి. కాకపోతే ఫస్ట్ ఈ ఫోర్ కండిషన్స్ ఒప్పుకుంటే మేము దాన్ని మీకు రీజనబుల్గా ఎలా చేస్తే చేయగలుగుతామని చెప్తాం అని చెప్పడం జరిగిందండి.
ఇలా పరస్పరం ఆరోపణలతో ఇష్యూ మరింత జటిలంగా మారుతుంది. ఇప్పటికే సినిమా షూటింగ్లన్నీ నిలిచిపోయాయి. తాము ప్రతిపాదించిన వర్కింగ్ కండిషన్స్ లో ఒక్కదానికి కూడా కార్మికుల యూనియన్లు అంగీకరించడం లేదని నిర్మాతలు ఆరోపిస్తుంటే, అంగీకరిస్తే ఎంత పెంచుతారో చెప్పడం లేదని ఫెడరేషన్ ఆవేదన వ్యక్తం చేస్తుంది. రెండు వేల రూపాయల లోపు ఉండే వర్కర్స్ కు వేతనం పెంపునకు అంగీకరించారు నిర్మాతలు. కానీ అధిక వేతనాలు తీసుకునే వారికి కూడా తప్పనిసరిగా పెంచాలని కొన్ని యూనియన్లు పట్టుబట్టాయి. దానికి నిర్మాతలు ఒప్పుకోవడం లేదు. అలాగే six to six call sheet కు బదులు nine to nine call sheet ఒప్పుకోవాలని నిర్మాతల సైడ్ నుంచి వస్తున్న ప్రధాన డిమాండ్. దీనికి యూనియన్లలో ఏకాభిప్రాయం రావడం లేదు.